లేవు శంకర్లమ్మ వెయ్యాలో, శంభు శంకర్లమ్మ వెయ్యాలో.
యాలో లేవు శంకరులు ఉయ్యాలో.
మల్లయ్య నసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య నసిలికాల మల్లయ్య.
అయిపోలే ఇంకా, రెడీగా లేరు పిల్లలు.
అయ్యారు, వస్తాను.
రన్నా అన్న, టైం అవుతుంది, 8:15 అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడు పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నాం. ఇంకా నిన్న రెండు మళ్ళు నారిగినం చేసినాం చేను దగ్గర. ఇంకా నిన్న వీడియో తీయడానికి అయితే వీలు కాలేదు. ఇంకా ఇప్పుడు చేనుకి వెళ్ళి నారేయాలి. నారేయడానికని అమ్మ వచ్చేసింది.
నాట్లు వేసే వాళ్ళు కూడా వచ్చారు. విజయ వాళ్ళ మమ్మీ వచ్చింది, ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చేసారు, బయట ఉన్నారు. పిల్లల్ని తోలిచ్చి వస్తా. టిఫిన్ బాక్స్ పెట్టుకున్నావు?
పెట్టలేం, పెడతా.
సరే, టిఫిన్ బాక్స్ పెట్టుకో. దానన్న దా. మమ్మీ వస్తాను, అన్న వాళ్ళని దించేద్దాం. వస్తా, కూర్చోవడానికి వస్తుందా ముగ్గురికి?
కాదు, బ్యాగ్.
సరే ఉండు బిడ్డ, నీకు కుర్కురే తీసుకొస్తా, నీకు తీసుకొస్తుండు, సరేనా? దా దాండా.
నందారి వారు నందారి. నందారి నీ కన్న చిన్నగా నందారి వారు నందారి. నందారి కొలి మండ్రుగా చేతే నందారి వారు నందారి. నందారి తమ్ముడు లింగానే నందారి వారు తయ్యనమ్మ నందారి.
నందారి
అమ్మమ్మ రమ్మ నందారి వారు తయ్యనమ్మ నందారి.
హరి అమ్మమ్మ
నందారి నీ కన్న చిన్నగా నందారి వారు తయ్యనమ్మ నందారి.
హరి అమ్మమ్మ
చెల్లెలి రమ్మ నందారి వారు తయ్యనమ్మ నందారి.
హరి అమ్మమ్మ
నీ కన్న చిన్నగా నందారి వారు తయ్యనమ్మ నందారి.
హరి అమ్మమ్మ
ఇదమ్మ చేతుల నందారి వారు తయ్యనమ్మ నందారి.
హరి అమ్మమ్మ
గుంపొక్క కట్టాలే నందారి వారు తయ్యనమ్మ నందారి.
పాడడానికి వస్తలేదారా నీకు? రాదా?
గుంపొక్క కట్టాలే నందారి వారు తయ్యనమ్మ నందారి.
హరి అమ్మమ్మ
నందారి చేత పట్టిందే నందారి వారు ఇదమ్మో నందారి.
హరి అమ్మమ్మ ఇదమ్మో నందారి వారట్లయ్యమ్మో నందారి.
అమ్మమ్మ ఇదమ్మ.
హరి అమ్మమ్మ ఇదమ్మో నందారి వారట్లయ్యమ్మో నందారి.
వారు మంది వక్కలే నందారి వారు ఇదమ్మో నందారి.
హరి అమ్మమ్మ ఇదమ్మో నందారి వారట్లయ్యమ్మో నందారి.
తమ్ముడు మీదనే నందారి వారు ఇదమ్మో నందారి.
హరి అమ్మమ్మ ఇదమ్మో నందారి వారట్లయ్యమ్మో నందారి.
మరి ఊరు మరి చెట్టు మీదనే నందారి వారు ఇదమ్మో నందారి.
అమ్మమ్మ ఇదమ్మో నందారి వారట్లయ్యమ్మో నందారి.
నాన్న మీదనే నందారి వారు ఇదమ్మో నందారి.
అమ్మమ్మ ఇదమ్మో నందారి వారట్లయ్యమ్మో నందారి.
మల్లయ్య నసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
కొమురవెల్లి లోపల వసిలికాల మల్లయ్య.
కొమురవెల్లి లోపల మల్లయ్య,
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
యాదిరెడ్డి నీలమ్మ వసిలికాల
మల్లయ్య, వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
అమ్మవారు నీలమ్మ వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
సంతాన పాలమే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
అమ్మవారు నీలమ్మ వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
ఓల ఓల దుఃఖమే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
ఓల పొయ్య వట్టెనో వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
సంతాన పాలమే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
హాలవందుని దేవుడా వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
యాదిరెడ్డి నీలమ్మ వసిలికాల మల్లయ్య.
నసిలికాల మల్లయ్య.
దండివాడు దేవుడే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
కొమురవెల్లి లోపల వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
ఆ దేవుడున్నడా వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
యాదిరెడ్డి నీలమ్మ వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
అమ్మవారు నీలమ్మ వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
వారు మంది కాపులే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
అమ్మవారు నీలమ్మ వసిలయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
సంగమేశ మేషనే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
ధన్యకోటకెళ్ళిరో వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
ఏడేడు కొండలే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య.
గాయండి కొండల వసిలికాల మల్లయ్య.
మల్లయ్య వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
అమ్మవారు కాదరో వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
పార్వతీదేవిలో వసిలికాల మల్లయ్య.
మల్లయ్య వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
యాదిరెడ్డి నీలమ్మ వసిలికాల మల్లయ్య.
మల్లయ్య వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
వన్నాని కయ్యిన వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
వాళ్ళ తేరుతున్నారా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గప్పునందు దేవుడా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఏమాన బట్టిరే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఓ కొడుకులారా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
దండివాడు కాదని వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
జంగమేషమేషనే
వసిలికాల మల్లయ్య జంగమేషమేషనే వసిలికాల మల్లయ్య.
ఏమి అవతారమే వసిలికాల మల్లయ్య.
వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
పులితోలు భూషణమే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఏసుకోని దేవుడే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గాది కొల్లపూరమా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ధరణి కొల్లపూరమా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఏదో పట్టేదే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గాయండి గోలెలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
వేసుకోని దేవుడే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
పందు పట్టేదే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
పాగుడాల జోలెలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఏదో పట్టేదే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గాయండి జోలెల వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
మల్లయ్య గూడరో వసిలికాల మల్లయ్య.
మల్లయ్య వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
దేవుడు మల్లయ్య వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
సాపేన పెట్టెనే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
అప్పుడందు దేవుడే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
శంకు చేత పట్టెనే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
గమ్మిడికే మేసనే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ఏమి కొట్టుకుంటానే వసిలికాల మల్లయ్య.
మలయ్య వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ఎన్మ చేతులైనా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
గారసులం మట్టెనే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
పట్టుకొని దేవుడే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ముత్తము మట్టేదే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ముత్యాల జోలెలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ఎండివి జోలెలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
పట్టు వేసుకొని దేవుడే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
దర్జి కొల్ల పూరమే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ఆ యొక్క తల్లిరా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
ఏడేడు కొండలే వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
దాయండి కొండలే వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
పంచాది గిరల్లా వసిలికాల మల్లయ్య.
మలయ్య వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
గా తల్లి పార్వతి వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
అట్టేనే రథాలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మల్లయ్య.
ఏ గిరంగ రథాలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
నీలమ్మ సత్యమే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
నేను చూసి వస్తానే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
అవన్నీ వేసుకున్నడే వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
రాతాలు కట్టెను వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
పూలితోలు భుషమే వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మలయ్య నా సిలికాల మలయ్య.
కట్టుకొని దేవుడే.
వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
శంకు చేత పట్టెనా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
కొల్లపూరి పట్నమే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
రాతాలు దీయన వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
సూతాలు దేవుడా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
శంకునాథులిచ్చనే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
అప్పుడు దేవుడా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గప్పుడందు నిలమ్మ వసిలికాల మల్లయ్య.
యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
శంకునాథులిన్నదే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఎక్కడోడ సంగమా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఎక్కడొచ్చినవేమిరా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
ఏడు మంది దశల్లే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గౌనికాడ దేవుడా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
గౌనికాడ దేవుడా వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
కావలైతే పెట్టిండే వసిలికాల మల్లయ్య.
మల్లయ్య వసిలికాల మల్లయ్య నా చిలుకాల మల్లయ్య.
వాకునే తొట్టలే వసిలికాల మల్లయ్య.
అయ్యా వసిలికాల మల్లయ్య.
కట్టకట్టి చిమ్ముతారు కదా నారంతా అయిపోయినాక. ఉండను పట్టు ఏనో దగ్గర కడుక్కోపండి. హౌస్ కాడ కడుక్కుంటారా? కరెంట్ పోయింది. 6 అవుతుంది టైం. ఉండను పట్టు. అమ్మ, ఆడ హౌస్ కాడ పోయి కడుక్కోమా. ఆవులకు తాపినామా? నారు మంచిగా పడ్డదిగా మీ సార్? నారు మంచిగా దగ్గరికి వేసిర్రు. గుత్తలకు ఇచ్చినప్పుడు దూరం దూరం ఎట్లనో ఓ రకంగా వేసిపోతుర్రు. ఈరోజు మంచిగా వేసిర్రు మీ సార్ నారు. అన్ని మళ్ళు మంచిగా అనిపిస్తున్నాయి.
తమ్ముడు వచ్చినా?
తమ్ముడు వచ్చిండు పాలు వినడానికి. నేను తమ్ముడు పాలు విండినాక దించొద్దు మా, ఫస్ట్ దించి రావాలి నువ్వు.
కడుగేటాకాల మరి.
సరే చూస్తా, పోతున్నా. షెడ్ కాడికి అయితే పోతున్నా నేను.
లేవు శంకర్లమ్మ వెయ్యాలో, శంభు శంకర్లమ్మ వెయ్యాలో.
లేవు శంకరులు ఉయ్యాలో, స్వామి శంకరులు ఉయ్యాలో.
సంవత్సరానికి వెయ్యాలో, నీ ఒక్క పూజలు
ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో, నీ ఒక్క పూజలు ఉయ్యాలో.
సంవత్సరానికి వెయ్యాలో, నీ ఒక్క పూజలు వెయ్యాలో.
సంవత్సరానికి ఒకసారి ఉయ్యాలో, నీ ఒక్క పూజలు ఉయ్యాలో.
నీ ఒక్క పూజల వెయ్యాలో, మేము చేతుమయ్య వెయ్యాలో.
నీ ఒక్క పూజలు ఉయ్యాలో, మేము చేతుమయ్య ఉయ్యాలో.
శ్రావణొక్క పొద్దు వెయ్యాలో, నీ ఒక్క పూజలు వెయ్యాలో.
శ్రావణొక్క పొద్దు ఉయ్యాలో, నీ ఒక్క పూజలు ఉయ్యాలో.
లేవయ్య శంకర వెయ్యాలో, శంభు శంకర్లమ్మ వెయ్యాలో.
లేవయ్య శంకర ఉయ్యాలో, శంభు శంకరులేమి ఉయ్యాలో.
అప్పుడు శంకరుడు వెయ్యాలో, ఏమైనా వట్టనే వెయ్యాలో.
అప్పుడు శంకరుడు ఉయ్యాలో, ఏమన వచ్చినే ఉయ్యాలో.
వయ్యయ్య పార్వతి వెయ్యాలో, నా మామ పార్వతి
పార్వతి ఉయ్యాలో, నా బామ పార్వతి ఉయ్యాలో.
కొండకెళ్ళి వచ్చన కైలకొండ భీమమా.
కొండ కొండ వచ్చన కైలకొండ భీమమా.
వాసన ఊసన్నలే కైలకొండ భీమమా.
వాసన ఊసన్నలే కైలకొండ భీమమా.
నీ కొడుకులున్నరా కైలకొండ భీమమా.
నీ కొడుకులున్నరా కైలకొండ భీమమా.
కైలకొండ
భీమమా, కైలకొండ భీమమా, భీమమా, కైలకొండ.
కైలకొండ
మా ఊదులెవరు పంపిరా కైలకొండ భీమమా.
ఊదులంట ఊదులో కైలకొండ భీమమా.
మా ఊదులంట ఊదులో కైలకొండ భీమమా.
నీ కొడుకులకమా కైలకొండ
భీమమా, నీ కొడుకులకమా కైలకొండ భీమమా.
వాసన ఊసన్నలో కైలకొండ
భీమమా, వాసన ఊసన్నలో కైలకొండ భీమమా.
నీ కొడుకులున్నరే కైలకొండ
భీమమా, నీ కొడుకులున్నరే కైలకొండ భీమమా.
ఊదులంట ఊదులో కైలకొండ
భీమమా, ఊదులంట ఊదులో కైలకొండ భీమమా.
మక్కకెళ్ళి పంపిరా కైలకొండ
భీమమా, మక్కకెళ్ళి పంపిరా కైలకొండ భీమమా.
మక్కకెళ్ళి పంపి.